అనుకోండి, వేపపిండి ఇసుక కలిపి పావు కేజీ పావు కేజీ మొవ్వులో వేసుకోవాలి. అప్పుడు ఆ పురుగు ఏదైనా ఉందనుకోండి, వచ్చి మనకి పురుగు అది కొరకడానికి వచ్చేటప్పుడు ఆ ఇసుక అనేది అడ్డుపడుతుంది పళ్ళు మధ్యలో. లోపలే పురుగు ఉందనుకోండి, ఊపిరాడకుండా ఉంటుంది. తర్వాత ఇంకా కొందరు రైతులు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వీటి బాధ భరించలేక చిన్న మనకి వలలు దొరుకుతాయి కదా చిన్నపల్లి మన ఫిషర్మెన్ దగ్గర, ఆ వల ముక్కల్లా కట్ చేసేసి దాని మీద కప్పుతున్నారు. అంటే ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు. దీనికి కెమికల్ అనేది ఒకటి లేదు. అంటే ఆయన కోటీశ్వరులు అయిపోతారు కెమికల్ కంపెనీ. ఎందుకంటే అక్కడెక్కడో పెంట కుప్పల్లో తయారవుతుంది, చచ్చిపోయిన చెట్లలో తయారవుతుంది. మీరు ఈ మొక్క మీద మందు కొడితే ఏం లాభం? అర్థమైందా? అదే రాత్రి ఎగురొస్తుంది ఇక్కడికి, రెండు రోజులు ఉంటుంది మీరు కొట్టే మోనోక్రోటోఫాస్. తర్వాత ఏమవుతుంది? మరి పవర్ పోతే మళ్ళీ మామూలే. అలాగే సర్కేడా గుళికలు దొరుకుతాయి కదా మనకి, ఆ గుళికలు కూడా డైరెక్ట్గా మొవ్వులో పోసేస్తే పవర్ మూడు రోజులు ఉంటుంది. చిన్న ప్యాకెట్స్లో కిల్లీ ప్యాకెట్లలో వేసి చిన్న రంధ్రాలు చేస్తే వాసన స్లోగా రిలీజ్ అవుతుంది. తర్వాత మన దగ్గర కంపౌండ్లు ఉంటాయి బాత్రూంలో వేస్తాం, అవి అక్కడక్కడ మొవ్వులో పెడతాం, ఆ వాసనకి పురుగు రాకుండా ఉంటుంది. ఇలా ప్రతి నెల ఏదో ఒకటి చేస్తే.